చేయాల్సిన డ్యామేజ్ మొత్తం చేసేసి బ్రహ్మాజీ గారు సింపుల్గా ఇంకొక ట్వీట్ వేసేసారు. ఏంటంటే, నా ట్విట్టర్ అకౌంట్ ఎవరో హ్యాక్ చేశారు, ఆ ట్వీట్కి నాకు ఎలాంటి సంబంధం లేదు, నేను కంప్లైంట్ చేసామని చెప్పేసి. ఇప్పుడు ఈ పేటీఎం బ్యాచ్ అలా అర్థం చేసుకుంటున్నారా? వీళ్ళు కూడా అర్థం చేసుకుంటున్నారు. బ్రహ్మాజీ గారు మిమ్మల్ని ఎదవలా చేస్తున్నాడరా, తెలుసుకుంటారా ఫస్ట్. ఆయన టార్గెట్ ఒకటే, మిమ్మల్ని ఎదవలం చేయాలనుకున్నాడు, చేసాడు. మీరు ఇంకా ఆయన ట్వీట్ పట్టుకొని ఆయన్ని బూతులు తిట్టుకుంటూ నిన్ను నచ్చేహత్తా, నిన్ను ఇచ్చేహత్తా, ఇది మా పవరు, ఇది మా బలం, మేమంటే ఏమనుకుంటున్నారు, మేము విరగదీసేస్తామని మాట్లాడుతున్నారు. మీ పనోడతనం, మీ పనితనం ఎన్నికల్లో చూసాం మేము. మనకు వచ్చినాయి అందుకే కదా, 11 కదా, అవునా? నేను ఇందాకే చెప్పా, మిమ్మల్ని కావాలని చెప్పేసి బ్రహ్మాజీ గారు ఎదవలం చేస్తున్నాడు మిమ్మల్ని. సింపుల్, అందులో ఏమీ లేదు. వెనకటికో సామెత ఉంది, పిరగిల్లు జోగొట్టడం అని చెప్పేసి అని. రాత్రి గిల్లాడు, గిల్లిన దెబ్బకు గొక్కెట్టి ఏడిచారు మీరంతా కూడా, మామూలుగా ఏడవలా. అందరూ ఏక దాటిపైకి వచ్చేసి వైసీపీ సోషల్ మీడియా మొత్తం బ్రహ్మాజీ గారి పైన ఒకటే బూతుల దాడి, అదొక రకమైన ఏడుపు. వీళ్ళు ఏమనుకుంటారంటే, మేము బూతులు తిట్టేసాం కదా బ్రహ్మాజీ గారిని, మా బూతులకు ఆయన భయపడిపోయి ట్వీట్ డిలీట్ చేసేసి మాకు సంబంధం లేదని చెప్పి ఒక ట్వీట్ వేసాడు కదా, ఇదిరా పవర్ అని చెప్పేసి అని పైగా వీళ్ళకి వీళ్ళే ఎలివేషన్లో. సిగ్గు అనిపించట్లేదా? జనాల్లోకి ఏ విధంగా వెళ్ళింది తెలుసా? జగన్మోహన్ రెడ్డిని ఎవరు ప్రశ్నించినా, జగన్మోహన్ రెడ్డి గురించి ఎవరు మాట్లాడినా ఆ సైకోగాడు ఒక బ్యాచ్ని రెడీ చేసుకున్నాడు. ఆ బ్యాచ్ మొత్తం అమ్మనాబూతులు తిడుతూ మొత్తం అందరూ ఒకటైపోయి అమ్మనాబూతులు తిడుతూ దాడి చేస్తారు, బూతులు దాడి చేస్తారని మరోసారి రుజువైంది. అంతేనా? బ్రహ్మాజీ గారు వేసిన ట్వీట్కి ఒక్కడంటే ఒక్కడో మీలో సరైన సమాధానం చెప్పగలిగాడే? అందరూ అమలక్కల బూతులు తిరగడమే కదా. సో ఇప్పుడు జనానికి కూడా క్లియర్గా అర్థమైపోయింది, ఆ పిచ్చినా కూడా ఆడికి ఏమీ తెలియదు, ఆడికి ఆడి కింద ఉన్న కుక్కలు కూడా అంతే. జగన్మోహన్ రెడ్డిని ఏం అనుకుంటానే ఇంత రెచ్చిపోతున్నారు కదా, పొరపాటున ఒక్క విమర్శ చేసి ఉంటే ఎందులో దూకి చచ్చిపోతారు కదరా మీరంతా కూడా, నిజంగా చచ్చిపోతారు వాళ్ళు. ఇంకా బ్రహ్మాజీ గారు ఒక ట్వీట్ వేసి ఆపేశారు అక్కడితో, ఎందుకులే యాదవల్ని రెచ్చగొట్టడం, మీరు రెచ్చిపోతే ఏం చేసేది ఏముండదు, మాకు బాగా తెలిసిన విషయం. ఈ పేటీఎం కుక్కలు ఏవైతే ఉన్నాయో ఈ రెచ్చిపోతే పీకిది ఏమి ఉండదు, ఇంకా వాళ్ళంతటా ఏమైనా చేసుకుని ఏమైనా కోసేసుకోవాలి తప్పితే పక్కన ఏదో చేస్తారనేది అపోహ. అది పీకేది ఉండదు, చచ్చేది ఉండదు. ఓన్లీ బూతులు తిట్టేయాలంతే. సోషల్ మీడియాలో ఎవరు మాట్లాడినా బూతులు తిట్టేయాలి. గతంలో మనం చూసాం బుల్లెట్ భాస్కర్ పైన, ఆ రియాజ్ పైన, ఆ రియాజ్ అంటే తర్వాత ఎలాగో వైసీపీలో చేరేలా పక్కన పెట్టేయండి. ఇంకా కొంతమంది నటుల పైన జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేకపోయినా సరే, జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడకపోయినా సరే పచ్చి బూతులు తిట్టేసేవారు.
సరే, మీరు కూడా అడగవచ్చు, బ్రహ్మాజీ గారు ఎందుకు వేయాలా అని చెప్పేసి. ఏముంది, బాధ్యతగా ఎక్కడ తప్పు మాట్లాడలేదు. chandrababu naidu గారిని ఉద్దేశించి ఒక ట్వీట్ వేసాడు. సరే సార్, వాళ్ళు చేయరు, మనమన్నా చేద్దాం, ఒక 1000 కోట్ల విరాళం ప్రకటించండి, మన క్యాడర్ మొత్తాన్ని రంగంలోకి దింపండి, మనం చేద్దాం సార్ అన్నాడు. లాస్ట్లో జై జగన్ అన్నాడు. తప్పేం కాదే అది. అసలు అందులో అంత ఎందుకు తప్పు చూస్తున్నా నాకు అర్థం కావట్లా. పోనీ అందులో జగన్మోహన్ రెడ్డిని బూతులు తిట్టాడంటే లేదు, పోనీ విమర్శించాడంటే అది కూడా లేదు. ఇలా కడుపు అంటే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ప్రాణం పోతున్నా సరే, ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్గా చెప్తా, రోడ్డు మీద ఎక్కడో ఒక ప్రమాదం జరిగింది, ఒక గొంతులో కొన్ని సుక్క నీళ్ళు అయితే బతుకుతాడు అనుకుందాం, పోనీ కొన్ని నీళ్ళు తాగిపోతే బతుకుతాడు అనుకుందాం. ఆ వాటర్ ప్యాకెట్ కొని కూడా పోయాడు గొంతులో, ఒక రూపాయి ప్రాణం పోతున్నా సరే మంచినీళ్ళు పోయాడు జగన్మోహన్ రెడ్డి. తనదైతే కనుక తన సొమ్ముతో ప్రాణం పోతున్నా సరే కొన్ని నీళ్ళు చుక్కలు గొంతులో పోతే బతుకుతాడు అన్నా సరే ఎయిడు, సచ్చిన ఎయిడు. నేను నిరూపించగలిగితే ప్రూవ్ అయింది. అవసరమైతే గతంలో కూడా మనం చెప్పుకున్నాం, పిల్లికి బిచ్చం పెట్టని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అలాంటి వ్యక్తి కోట్ల కోట్ల రూపాయలు విరాళం ఇచ్చేసానని చెప్పడమా? ఉదుదు కూడా అలాగే అన్నాడు. అప్పుడు ఒక 50 లక్షల కోటి రూపాయలు విరాళం అన్నాడు. ఎవడికి ఇచ్చేవారు అంటే ఎవడికి ఇవ్వలా. ఇప్పుడు కోటి రూపాయలు అన్నాడు, ఎవడికి ఇచ్చాడంటే ఎవడికి ఇవ్వలా, ఎవడో అంటాడు అంతే. ప్రభుత్వంలో ఎవరున్నా వరద బాధితులకి సహాయం అనో, విపత్తులు వచ్చినప్పుడు సహాయం అనో ఎవరికి చేస్తారయ్యా? సీఎం సహాయ నిధికి అంతే కదా. ఎవరు చేసినా అక్కడే చేస్తారు. కొన్ని హయాంలో వీళ్ళు ఏడిపోయింది అనుకున్నా, ముఖ్యంగా వీళ్ళ హయాంలో ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు సినీ ప్రముఖులు ఎవరు కూడా ముందుకు రాలా విరాళం ఇవ్వడానికి. ఎందుకంటే వాళ్ళ మీద కూడా పడ్డాడు కాబట్టి, వాళ్ళ పొట్ట కూడా కొట్టే ప్రయత్నం చేసాడు. టికెట్ 5 రూపాయలకి అమ్మేస్తాను, 10 రూపాయలకి అమ్మేస్తాను, సినిమా హీరోలు అందరూ నా గుమ్మం దగ్గరికి వచ్చారు, నాకు నమస్కారం పెట్టేయాలా, నేను పళ్ళు ఎక్కిలిచ్చి ఇలా నవ్వేయాలా. ఏమైంది? chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఇది పరిస్థితి. చూశారు కదా, సినీ ప్రముఖులు కానించి వ్యాపారం చేసుకునే వాళ్ళు, పారిశ్రామికవేత్తలు అందరూ కూడా వాళ్ళకు తోచిన సహాయం చేస్తున్నారు. అది నీకు chandrababu naidu గారికి ఉన్న తేడా. మాట్లాడితే మన పేటీఎం కుక్కల చేత అందరిని బుద్ధి తిట్టించేస్తే గిలక ఉంటుంది. వీళ్ళు ఏదో అనుకుంటారు, మేము పెద్ద పొడి చేసాం పీకేసామని చెప్పేసి అని, అది మీకే నష్టం. అది రేపు అన్న రోజున 2029 ఎన్నికలకి అన్నీ గుర్తుపెట్టుకుంటారు అందరూ కూడా. అప్పుడు అందరూ ఏకదాటిపైకి వస్తారు, అప్పుడు వచ్చిన 11 కూడా రావు. కాబట్టి అందరిని బూతులు తిట్టే మాకంటారా, అందరిని బూతులు తిట్టేస్తే ఇలాగే ఎడుతాయి.
చూశారు కదా, ఇప్పుడు వేసిన ట్వీట్ కూడా మిమ్మల్ని ర్యాగింగే చేస్తున్నాడు, మిమ్మల్ని ఎర్రిపప్పలు చేస్తున్నాడు, మిమ్మల్ని ఎదవం చేస్తున్నాడు. కాబట్టి ఈ బ్రహ్మాజీ గారిని కెలకడం మానేయండిరా, కెలిగితే మీకే నష్టం. తిరిగి మళ్ళీ ఇంకో ట్వీట్ వేస్తాడు ఏదోటి, అప్పుడు గిలగిలగిల కొట్టుకోవాలి. అప్పుడు ఒక బ్రహ్మాజీ గారనే కాదు, మీరు ఇలాగే రెచ్చిపోతే జగన్మోహన్ రెడ్డిని, అంటే జగన్మోహన్ రెడ్డి ఎవడో తక్కువ చేయవసరం లేదు, ఎవడో కింద పడే అవసరం లేదు, ఆల్రెడీ చాలా కింద ఉంటాడు. మిగిలిన రాజకీయ నాయకులతో పోల్చుకుంటే జగన్మోహన్ రెడ్డి చాలా కింద ఉన్నాడు. ఏదో పెద్ద రాజశేఖర రెడ్డి కొడుకు, పెద్ద తోపు, పెద్ద తురుము అని చెప్పేసి అంటారు, కానీ చాలా కిందన ఉంటాడు. కిందన ఉన్న వ్యక్తి పిల్లికి బిచ్చం పెట్టలేని వ్యక్తి అండి. ఎంత దరిద్రుడు ఆలోచించండి. ప్రజల మీద పడి కోట్ల కోట్ల రూపాయలు సంపాదించేసుకున్నాడు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని. ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు కూడా సాక్షి కట్టపెట్టేశాడు ప్రజల సొమ్మే, భారత సిమెంట్ కట్టపెట్టేసాడు, వాళ్ళ కంపెనీలకి దోచిన కాడికి దోచేసాడు. ఒకవేళ సహాయం చేయాల్సి వస్తే కనుక కోటి రూపాయలు అట, అది కూడా ఇవ్వాల, 10 రూపాయలు ఇవ్వాల ఎవరికైనా. అది జగన్మోహన్ రెడ్డికి మిగిలిన వ్యక్తులకి తేడా. కాబట్టి ఏంటంటే మీరు ఆయన చూసి రెచ్చిపోమాకండి. ఆడేదో పెద్ద బిగిడి గడనో పెద్ద పొడి చేస్తాడనో, జగన్మోహన్ రెడ్డి వీరుడు సూర్యుడు ధీరుడు ఈ డైలాగులు కొట్టమాకండి. జగన్మోహన్ రెడ్డి ఎంత సవటం మా అందరికీ తెలుసు, పరమ సొంట. జగన్మోహన్ రెడ్డి సహాయం చేయాల్సి వస్తే ఎవరికైనా సరే జోబులోంచి 10 రూపాయలు తీయని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, గుర్తుపెట్టుకోండి. పరమ సొంట. జగన్మోహన్ రెడ్డి సహాయం చేయాల్సి వస్తే ఎవరికైనా సరే జోబులోంచి 10 రూపాయలు తీయని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, గుర్తుపెట్టుకోండి.